టెస్ట్ అయితే చేద్దామన్నమాట. అంటే మనకు ఈ వికాస సిద్ధాంతాలపైన కూడా మనకు సైకాలజీ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మనకు సైకాలజీలో ఈ వికాస సిద్ధాంతాలపై కూడా మనకు ఒకటి నుంచి రెండు మార్కులకు ఎక్కువగా అడుగుతూ ఉంటారనమాట. అది కూడా కోల్బర్గ్ దశలు లేకపోతే జాన్ పియాజే దశలు కానీ ఇవి అడుగుతూ మనల్ని ఎక్కువగా అడుగుతూ ఉంటారనమాట. సో అందులో ముఖ్యంగా మనకు కొన్ని ప్రశ్నలు అయితే ఒక థర్టీ important bits అయితే మనము చూద్దాం అనమాట గ్రాండ్ టెస్ట్కు. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ కూడా చేసి మన ఛానల్లో మరిన్ని సైకాలజీకి తెలుగుకు సంబంధించిన వీడియోలు అయితే చేయడం జరిగిందనమాట. సో తప్పకుండా చూడండి. అదేవిధంగా తెలుగుకు సంబంధించిన వీడియోస్ అన్నీ చాలా ఉన్నాయి. అంటే గ్రామర్కు కానీ లేదా టెట్లో హండ్రెడ్ మార్క్స్ ఎలా తెచ్చుకోవాలనే దానిపైన కూడా మన ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది. సో నచ్చినట్లయితే ఖచ్చితంగా చూడండి. నేను వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు సబ్జెక్ట్కి వెళ్ళిపోదాం. వస్తు స్థిరత్వ భావన అనగా ఏమిటి? వస్తు స్థిరత్వ భావన అనగా ఏమి? ఆప్షన్ చూద్దాం. వస్తువు నాశనం కాదు, ఎక్కడో ఉంది, ఒక దగ్గర భద్రంగా ఉండటం. ఆప్షన్ టూ బి వస్తువుకు చలనం ఉండటం. ఆప్షన్ సి వస్తువు భద్రంగా ఒకే స్థానంలో ఉండటం. ఆప్షన్ డి వస్తువులు వాటికవే మాయమవ్వడం. వస్తు స్థిరత్వం అంటే చూడండి, ఒకవేళ మనకు ఆన్సర్ తెలియకపోతే క్వశ్చన్లోనే మనకు ఆన్సర్ ఉంటుందన్నమాట. అది ఎలా అంటే చూద్దాం. వస్తు స్థిరత్వం అంటే ఏమిటి? స్థిరంగా ఉందంటే అది ఎప్పటికీ మనకు నాశనం అవ్వదు అనేది కరెక్ట్ అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే వస్తువు నాశనం కాదు, ఎక్కడో ఒక దగ్గర భద్రంగా ఉండటం అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. అంటే ఆప్షన్ వన్ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. వస్తు స్థిరత్వ భావన అనగా వస్తువు నాశనం కాదు, ఎక్కడో ఒక చోట భద్రంగా ఉంటుంది అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం. పూర్వ ముఠా దశ అని దేనికి పేరు? పూర్వ ముఠా దశ అని దేనికి పేరు? దేనికి అంటే ఆప్షన్ చూద్దాం. ఒకటి శైశవ దశ, రెండు పూర్వ బాల్య దశ, మూడు ఉత్తర బాల్య దశ, నాలుగు కౌమార్య దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఏంటి అంటే పూర్వ బాల్య దశ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. మనకి మొత్తము ఈ ఏంటంటే శైశవ దశ, తర్వాత పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఈ కౌమార దశ, నాలుగు నుంచి కూడా మనల్ని ఖచ్చితంగా ఒక ప్రశ్న అయితే అడగడం జరుగుతుందన్నమాట. శైశవ దశ అయితే మనకు రెండు నుండి అంటే జీరో నుంచి రెండు సంవత్సరాల మధ్య కాలం ఉంటుంది. దీన్నే మనము నవ నవజాత శిశు దశ అని కూడా పిలవడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, దీనికి మరొక పేర్లు ఉంటాయి కదా, అవే మనల్ని ఎక్కువగా అడుగుతున్నారన్నమాట. ఇది చాలా రిపీటెడ్ ప్రశ్న అండి. ప్రతిసారి మనకు ప్రతిసారి ఎన్నిసార్లు టెట్ పెట్టు టెట్టుకో టెట్లో అయితే ఈ ప్రశ్న అయితే మనల్ని అయితే ఖచ్చితంగా అడగడం జరుగుతుందన్నమాట. శైశవ దశ అనేది మనకు జీరో నుంచి రెండు సంవత్సరాల మధ్య ఉంటుంది. దీనిని నవజాత శిశువు దశ అని కూడా అంటారు. తర్వాత మనకు పూర్వ బాల్య దశనే మనకు పూర్వ ముఠా దశ అని, తర్వాత వాగుడుకాయ దశని, అన్వేషణ దశని, ప్రశ్నించే వయసు, అదేవిధంగా ప్రమాద వయస్సు దశ అని, అదేవిధంగా అనుకరణ దశ అని కూడా అంటారు. చూడండి, ఒక పూర్వ బాల్య దశకే ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనల్ని టెట్లు ఇవా ఇలా కూడా అడుగుతారనమాట. ప్రమాద వయస్సు దశ అని దేనిని అంటారు? దేనిని అంటారంటే పూర్వ బాల్య దశను. లేదా అన్వేషణ దశ అని ఏ దశను అంటారు? పూర్వ బాల్య దశని. కాబట్టి దీనికి ఉన్న మరొక పేరు కూడా మనం తెలుసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనకు టెట్లో అయితే మనము ఈజీగా ప్రశ్నను గుర్తించి ఆన్సర్ అయితే రాయగలం అనమాట. సో తర్వాత ఉత్తర బాల్య దశ. మనకు ఉత్తర బాల్య దశ అంటే ఏమిటంటే ఉత్తర బాల్య దశని మనము ముఠా దశ అంటారు, సోమరి వయసు దశ అంటారు, జగడగొండ్ల దశ అని కూడా అంటారు. లాస్ట్ టెట్లో అయితే జగడగొండ్ల దశ అని ఏ దశకు మరి యొక్క పేరు అని కూడా అడగడం జరిగింది. జగడగొండ్ల దశ అని దేన్ని అంటారంటే ఉత్తర బాల్య దశనే జగడగొండ్ల దశ అని అంటారు. ఇది ఆరు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల మధ్య కాలంలో ఈ దశ అనేది మనకు ఉంటుందన్నమాట. తర్వాత చివరిగా కౌమార దశ. ఈ కౌమార దశ వచ్చేసి మనకు పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య అయితే ఉంటుందన్నమాట. దీన్ని అడాలసెన్స్ అని కూడా అంటారు. అదేవిధంగా సందిగ్ధ దశ అని కూడా అంటారు. అట్లే కిషోరప్రాయ దశ, ఇది కూడా ఇది కూడా అడిగారనమాట లాస్ట్ టెట్లో. కిషోరప్రాయ దశ కిషోరప్రాయ దశ అని ఏ దశను అంటారు? ఏ దశను అంటే కౌమార దశ అని కూడా అంటారు. కాబట్టి గమనించగలరు. తర్వాత ప్రశ్న, పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే దశ ఏది? పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే దశ ఏమిటి? ఒక్కొక్కరికి మొత్తం పళ్ళన్నీ ఒకసారి ఊడిపోతాయి, ఒక్కొక్కసారి అంటే అంటే కొందరికి బాడీని బట్టి ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కరికి ఒకటే పండు రెండుసార్లు కూడా ఊడిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అట్లా చూద్దాం, పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే దశను ఏమంటారంటే ఆప్షన్ చూద్దాం. ఒకటి శైశవ దశ, రెండు పూర్వ బాల్య దశ, మూడు ఉత్తర బాల్య దశ, నాలుగు కౌమార దశ. కరెక్ట్ ఆన్సర్ ఏదో ఒకసారి కామెంట్ చేయండి, చెప్తాను. పాలదంతాలు ఊడిపోయే శాశ్వత దంతాలు వచ్చే దశను ఏమంటారు? ఏమంటారు అంటే ఉత్తర బాల్య దశ అంటారు. చెప్పాను కదా, ఉత్తర బాల్య దశ అంటే మనకు ఆరు నుంచి పది సంవత్సరాల వయసు అయితే ఉంటుందన్నమాట. ఆ వయసులోనే మనకు పళ్ళు పోయి శాశ్వత దంతాలు అనేది, అంటే పాల దంతాలు పోయి శాశ్వత దంతాలు అనేవి ఈ ఏజ్లో వస్తాయన్నమాట. తర్వాత ఉద్వేగ కెథార్సిస్ ఈ దశ లక్షణము. ఉద్వేగ కెథార్సిస్ ఈ దశ లక్షణము. ఆప్షన్ చూద్దాం. ఒకటి శైశవ దశ, రెండు పూర్వ బాల్య దశ, మూడు ఉత్తర బాల్య దశ, నాలుగు కౌమార దశ. ఉద్వేగ కెథార్సిస్ ఈ దశ లక్షణము. ఆప్షన్ ఏదో ఒకసారి కామెంట్ చేయండి, చెప్తాను.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఉత్తర బాల్య దశ అనమాట. ఉద్వేగ కెథార్సిస్ అనేది ఉత్తర బాల్య దశ అని కూడా పిలుస్తారు. మనకు ఇది వచ్చేసి ఆరు నుంచి పది సంవత్సరాలు అనమాట. కొంచెం దూకుడు స్వభావంతో ఉండే ఉద్వేగాలు అంటే తల్లి ఏదన్నా అన్న ఒక మాట అంటే అది మనసుకు తీసుకోవడం, దానిని దానిని దానికి లోను కావడం కూడా జరుగుతుంటుంది అనమాట. ఉద్వేగం ఎక్కువగా ఉంటుంది ఆ దశలో ఆరు నుంచి పది సంవత్సరాల వయసులో. తర్వాత కోల్బర్గ్ ప్రకారం అంతరాత్మతో కూడిన నైతిక నైతికత ఎన్నవ దశలో ఉంటుంది? కోల్బర్గ్ ప్రకారం అంతరాత్మతో కూడిన నైతిక ఎన్ నైతికత ఎన్నవ దశలో ఉంటుంది? ఆప్షన్ చూద్దాం. ఒకటి ఆరవ దశ, రెండు ఐదు ఐదవ దశ, మూడు మూడవ దశ, నాలుగు నాలుగవ దశ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆరవ దశలో అయితే ఉంటుందన్నమాట. మొత్తం మనకు నాలుగు ఉంటే ఆ నాలుగులో ఆరు దశలుగా ఉంటాయన్నమాట. తర్వాత చూద్దాం. మనీషా ఉపాధ్యాయునితో మంచి పేరు తెచ్చుకున్నట్టుకు ప్రతిరోజు పాఠశాలకు త్వరగా వెళ్ళి నల్లబల్లను శుభ్రంగా చేసి తేదీ లాంటి అంశాలు రాసి పెడుతుంది. అయితే ఆమె కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉంది? అంటే ఆమె మంచి పేరు తెచ్చుకోవడం ఏం జరుగుతుందంట, రోజు పాఠశాలకు అందరికంటే ముందు వెళ్తుంది, వెళ్ళి బ్లాక్ బోర్డు క్లీన్ చేసి డేట్ అన్నీ వేస్తుందంట. ఎప్పుడైతే వేయలేండి అప్పుడు మనం అంటే నైంటీస్ కిడ్స్ అంటారు కదా, వాళ్ళ తర్వాత వేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ డిజిటలైజేషన్ వచ్చేసింది కాబట్టి తక్కువైపోయాయి. ఆప్షన్స్ అయితే చూద్దాం. ఒకటి ఐదవ దశ, రెండు మూడవ దశ, మూడు ఆరో దశ, నాలుగు నాలుగవ దశ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే మూడవ దశలో. తర్వాత ఎరిక్ ఎరిక్సన్ ఎనిమిది దశలలో సరికానిది ఒక సద్గుణము. ఎరిక్ ఎరిక్సన్ ఎనిమిది దశల్లో ఒక సరికాని ఒక సద్గుణము. సద్గుణం అంటే మంచి గుణము అని అర్థం అనమాట. ఆప్షన్ చూద్దాం. ఆప్షన్ వన్ విశ్వసనీయత కౌమార దశ, ఆప్షన్ టూ ప్రయోజనం క్రీడా దశ, ఆప్షన్ త్రీ సామర్థ్యం పూర్వ వయోజన దశ, ఆప్షన్ ఫోర్ సూక్ష్మ బుద్ధి మరియు పరిపక్వ దశ. ఏమిటి కా మనకు కరెక్ట్ ఆన్సర్ అంటే సామర్థ్యం మరియు పూర్వయోజన, పూర్వ వయోజన. సామర్థ్యంగా అంటే ఈ వయసులో పూర్తి సామర్థ్యం అనేది శిశువుకు అందుతుందన్నమాట, ఏదైనా చేయగలిగే దశ అని అర్థం. తర్వాత ప్రాణం లేని వస్తువులకు ప్రాణాన్ని ఆపాదించడం పియోజో ప్రకారం ఏ దశ? ప్రాణం లేని వస్తువులకు ప్రాణాన్ని ఆపాదించడం పియోజో ప్రకారం ఏ దశ? ఆప్షన్ చూద్దాం. ఒకటి సంవేదన చాలక దశ, రెండు పూర్వ ప్రచాలక దశ, మూడు మూర్త ప్రచాలక దశ, నాలుగు అమూర్త ప్రచాలక దశ. పియోజో ఈ సిద్ధాంతకర్త శాస్త్రవేత్త యొక్క దశలు ఈ నాలుగు అనేది కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అని దీని నుంచి కూడా మనకు ఒక ప్రశ్న అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది సైకాలజీ నుంచి టెట్లో అయితే. ప్రాణం లేని వస్తువులకు ప్రాణాన్ని ఆపాదించడం పియోజో ప్రకారము ఏ దశ? ఏ దశ అంటే మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బి, పూర్వ ప్రచాలక దశ అవుతుంది. తర్వాత ప్రశ్న చూద్దాం. పియాజే ఇంద్రియ చాలక దశలో లేని ఉపదశ ఏమిటి? పియాజే ఇంద్రియ చాలక దశలో లేని ఉపదశ ఏమిటి? ఆప్షన్ చూద్దాం. ఒకటి చతుర్థ వృత్తాకార స్పందనలు, ఆప్షన్ టూ ద్వితీయ వృత్తాకార స్పందనలు, ఆప్షన్ త్రీ తృతీయ వృత్తాకార స్పందనలు, ఆప్షన్ ఫోర్ ప్రాథమిక వృత్తాకార స్పందనలు. ఏమిటి కరెక్ట్ ఆన్సర్ అంటే మనకు ఆప్షన్ వన్ అనేది చతుర్థ వృత్తాకార స్పందనలు. ఇందులో మనకు ఏంటంటే ఫస్ట్ మొత్తం మూడు అనమాట, ప్రాథమిక, ద్వితీయ, తృతీయ అనమాట. ఈ ప్రాథమిక వృత్తాకారంలో ఎట్లుంటుందంటే శిశువు మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారు ఏదైనా ఒక పనిని మళ్ళీ మళ్ళీ. అంటే ఇప్పుడు నోట్లో పెట్టుకోవడం అంటే మనం వద్దు అన్నప్పుడు కూడా శిశువులు అంటే చిన్నపిల్లలు నోట్లో పెట్టుకుంటూ ఉంటారు కదా, నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారనమాట వద్దు అన్నప్పుడు కూడా. అలా వద్దన్న పనిను మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారనమాట. లేదా ఎవరైనా పెద్దగా శబ్దం చేసినట్లయితే ఆ శబ్దానికి నవ్వడము, ఆ శబ్దం మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు నవ్వుతూ ఉంటారనమాట. అది ప్రాథమిక వృత్తాకార స్పందనలు. తర్వాత ద్వితీయ వచ్చేసి మనకేమవుతుందంటే తన శరీరంలో భాగాలకు ఇతర వస్తువులకు మధ్య తేడాలు తెలుసుకుంటారు అనమాట. అంటే బట్టలు ఉన్నాయి కానీ ఆ బట్టలు నావి అంటే బట్టలు వేరు శరీరం వేరు, ఆ బట్టలు నా శరీరం మీద ఉన్నాయి అనే అవగాహన వస్తుందన్నమాట శిశువుకు. ఎప్పుడంటే ద్వితీయ వృత్తాకార స్పందనలు అంటారు. తర్వాత తృతీయ వృత్తాకార స్పందనలు అంటే ఏ వస్తువుకు దేనికి ఉపయోగించాలో తెలుసుకోవడం అనమాట. అంటే వస్తువు యొక్క ఉపయోగం అనేది ఈ దశలో అయితే తెలుస్తుందన్నమాట పియాజే ఇంద్రియ ప్రకారము. తర్వాత ప్రశ్న చూద్దాం. మట్టితో వినాయకుడి బొమ్మను చేసిన తర్వాత వినాయకుడి బొమ్మను తిరిగి మట్టిగా మార్చవచ్చు అనే అంశంలో అంశం ఆలోచనకి రావడం ఏమిటి? మట్టితో వినాయకుడి బొమ్మను చేసి తర్వాత వినాయకుడి బొమ్మను తిరిగి మట్టిగా మార్చవచ్చు అనే అంశం ఆలోచనలకి రావడం ఎలాంటిది? ఆప్షన్ చూద్దాం. ఒకటి ప్రతిక్రియాలోపం, రెండు అవిపర్యాత్మక భావన లోపం, ఆప్షన్ సి అపరిమిత ఆలోచన లోపం, ఆప్షన్ ఫోర్ సృజనాత్మక లోపం. కరెక్ట్ ఆన్సర్ అయితే ఒకసారి కామెంట్ చేయండి చూద్దాం. ఏమవుతుందంటే మనకు అవిపర్యాత్మక భావన లోపం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. అంటే ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత చూద్దాం. శిశువు తాను బై బస్సులో శిశువు తాను బస్సులో ప్రయాణిస్తుంటే చెట్లు వెనుకకు పోతున్నాయి అనుకుంటాడు వెనుకుంటాడు తప్ప తాను ముందుకు వెళ్తున్నానన్న విషయం మర్చిపోవడం పియాజే ప్రకారం ఏమవుతుంది? శిశువు తాను బస్సులో ప్రయాణిస్తుంటే చెట్లు వెనుకకు పోతున్నాయి అనుకుంటాడు తప్ప తాను ముందుకు వెళ్తానన్న వెళ్తున్నాననే విషయం మర్చిపోవడం పియాజే ప్రకారం. అంటే ఇప్పుడు చూడండి, మనకు సైకిల్ గాని తిరుగుతుంటే అది తిరుగుతూ అక్కడే ఉంది కానీ ముందుకు వెళ్ళడం అనేది ఆలోచించరనమాట. అలా ఆలో మర్చిపోవడాన్ని ఏమంటారంటే ఆప్షన్ చూద్దాం. ఒకటి సంవేదనా చాలక దశ, ఆప్షన్ టూ పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ ఫోర్ అమూర్త ప్రచాలక దశ.
మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే పూర్వ ప్రచాలక దశ అని అంటారు. తర్వాత శిశువును గుర్రంను చూసి తర్వాత దాని గాడితో పోల్చుకోవడం అది ఏమంటారు? అంటే శిశువును శిశువు గుర్రంను చూసి తర్వాత దాన్ని గాడిదతో పోల్చుకోవడాన్ని ఏమంటారు? ఆప్షన్ వన్ సంశ్లేషణం, ఆప్షన్ టూ అనుగుణ్యం, ఆప్షన్ సి స్కిమాటా, ఆప్షన్ ఫోర్ శాంశీకరణము. ఏది కరెక్ట్ ఆన్సర్ అంటే శాంశీకరణము. అంటే పోల్చుకోవడం అనమాట. ఓహో గుర్రం అంటే ఇలా ఉంటుంది, ఓహో నేను చూసింది ముందు అది గాడిదనా అనేది, అంటే గుర్రంలో చూడగానే గాడిద అనేది ఊహలేకి వస్తుందన్నమాట. అలా రావడాన్ని ఏమంటారంటే శాంశీకరణము అని అంటారు. తర్వాత పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఏ వాదానికి చెందినది? పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఏ వాదానికి చెందింది? ఆప్షన్ చూద్దాం. ఒకటి సం సంజ్ఞానాత్మకవాదం, ఆప్షన్ టూ నిర్మాణాత్మకవాదం, ఆప్షన్ సి ప్రవర్తనావాదం, ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు రెండు. ఏది అంటే మనకు కరెక్ట్ అంటే ఒకటి మరియు రెండు. చెప్పాను కదా పొద్దున టెట్ రాసే వాళ్ళు కనుక, అంటే ఫస్ట్ టైం టెట్ రాస్తూ ఉండి కొంచెం టెన్షన్గా ఉన్నప్పుడు తెలియని అంటే తెలియని ప్రశ్నలకు మనం ఎలా ఆన్సర్ చెప్పాలి, ఎలా ఆన్సర్ చేయాలి, అదేవిధంగా ఫస్ట్ ఏ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, ఎలా ఉంటుంది ఎగ్జామ్ అనేది నేను ఒక వీడియో చేయడం జరిగింది. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా చూడండి. చెప్పాను కదా మనకు ఇట్లా ఫోర్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు ఎక్కువగా పైవన్నీ లేదా ఏవి కావనే దాంట్లోనే మనకు నైంటీ పర్సెంట్ ఆన్సర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు చూడండి ఒకటి మరియు రెండు అంటే ఇందులోనే ఆన్సర్ ఉందన్నమాట. ఇలా ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఆన్సర్ ఎలా చేయాలి, అసలు ఇంగ్లీష్ రాదు మాకు, అప్పుడు ఇంగ్లీష్కి ఆన్సర్ ఎట్లా చేయాలి, అసలు టెట్ ఎగ్జామ్కి పోయే ముందు టెన్షన్ పడకుండా ఎలా ఉండాలి, ఎలా రాయాలి అనేది కూడా నేను ఒక వీడియో చేయడం జరిగింది. దయచేసి గమనించి నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్స్లో లింక్ ఇస్తాను, చూడగలరు. తర్వాత ప్రశ్న చూద్దాం. ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం సాంఘిక వికాస దశల్లో వరుస క్రమాన్ని పాటించని క్రమం ఏమిది? అంటే వరుస క్రమాన్ని పాటించనిదనమాట. ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం సాంఘిక వికాస దశలలో వరుస క్రమాన్ని పాటించని క్రమం ఏమిటి? ఆప్షన్ చూద్దాం. ఒకటి పూర్వ వయోజన, మధ్య వయోజన, పరిపక్వ దశ, పూర్వ శైశవ, క్రీడా దశ, పాఠశాల దశ, కౌమార దశ, పూర్వ వయోజన దశ. ఆప్షన్ త్రీ పూర్వ శైశవం, ఉత్తర శైశవం, పాఠశాల దశ, క్రీడా దశ. ఆప్షన్ ఫోర్ పూర్వ శైశవం, ఉత్తర శైశవం, క్రీడా దశ, పాఠశాల దశ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ శైశవం, ఉత్తర శైశవం, పాఠశాల దశ, క్రీడా దశ అనేది వరుస క్రమాన్ని పాటించని క్రమం ఏమిటి అంటే ఇదనమాట. తర్వాత ప్రశ్న చూద్దాం. తన ఇంటిని చూపించగలడు కానీ చిరునామా చెప్పలేని శిశువు యొక్క దశ ఏమిటి?
ఇది కూడా రిపీటెడ్ ప్రశ్నేనండి. ఇది కూడా టెట్లో లాస్ట్ టైం అడగడం జరిగిందనమాట. లాస్ట్ టైం అంటే లాస్ట్ టైమే కదండి, అంటే ప్రీవియస్ టెట్లలో అయితే మనకు అడగడం జరిగిందనమాట. ఆప్షన్ చూద్దాం. ఒకటి సంవేదనా చాలక దశ, ఆప్షన్ టూ పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ త్రీ మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ ఫోర్ అమూర్త ప్రచాలక దశ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అనేది మూర్త ప్రచాలక దశ కరెక్ట్ అండి. ఈ మూర్త అమూర్త ప్రూ సారీ పూర్వ ప్రచాలక దశ, ప్రచాలక దశలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో నుంచి మనకు ఖచ్చితంగా ఒక మార్కుకి అయితే ప్రశ్న అయితే రావడం జరుగుతుంది, గమనించుకోగలరు. తర్వాత భారతదేశ రాజధాని ఢిల్లీ అని చెప్పగలడు కానీ ఢిల్లీ దేని రాజధాని అని చెప్పలేని శిశువు దశ ఏమిటి? భారతదేశ రాజధాని ఢిల్లీ అని చెప్పగలడు కానీ ఢిల్లీ దేని రాజధాని అని చెప్పలేని శిశువు దశ ఏమిటి? ఆప్షన్ చూద్దాం. ఒకటి ఒక నిమిషం. ఆప్షన్ చూద్దాం. ఒకటి సంవేదన చాలక దశ, ఆప్షన్ బి పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ ఫోర్ అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు పూర్వ ప్రచాలక దశ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్నలు చూద్దాం. అప్పుడే పుట్టిన శిశువులో ఉండని స్కిమాట ఏమిటి? అప్పుడే పుట్టిన శిశువులో ఉండని స్కిమాట అన్నమాట. ఆప్షన్ చూద్దాం. వన్ చూడడం, ఆప్షన్ టూ శ్వాస, ఆప్షన్ సి మలమూత్ర విసర్జన, ఆప్షన్ ఫోర్ ఆడటము. అప్పుడే పుట్టిన బిడ్డ చూడగలడు, శ్వాసించగలడు, అంటే గాలి తీసుకోగలడు, మలమూత్ర విసర్జన కూడా చేస్తారనమాట. కొందరు పిల్లలు అయితే కడుపులో ఉండడం కూడా మలమూత్ర విసర్జన అయితే చేస్తూ ఉంటారనమాట. పుట్టగానే ఎలాగైనా చూస్తారు, శ్వాస అయితే ఆడుతుంది. ఏం చేయలేరంటే పుట్టగానే పిల్లలు ఆడుకోలేరనమాట. అది ఒక మంత్ పోయిన తర్వాత అయితే పిల్లల్లో ఇక చేతులు కదిలించుకోవడం, ఆడడం అనేది ప్రారంభమవుతుంది. మన కరెక్ట్ ఆన్సర్ ఏదంటే ఆడడము. తర్వాత కొత్త పరిస్థితులను తెలుసుకొని సర్దుబాటు కావడం ఏమిటి? కొత్త పరిస్థితి కొత్త పరిస్థితులను తెలుసుకొని సర్దుబాటు కావడం ఏమిటి? Option one schemata, option two సంశ్లేషణ, ఆప్షన్ సి సర్దుబాటు, ఆప్షన్ ఫోర్ అనుగుణ్యము. ఏమిటి కరెక్ట్ ఆన్సర్ అంటే ఆప్షన్ డి అనుగుణ్యం అనేది కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్. కొత్త పరిస్థితిని తెలుసుకొని సర్దుబాటు కావడాన్ని ఏమంటే అనుగుణ్యం, అంటే దానికి అనుగుణంగా వెళ్ళడము అని అర్థం అన్నమాట. తర్వాత ప్రశ్న, కోల్బర్గ్ ప్రకారం శిశువులో ఆలస్యంగా జరిగే వికాసం ఏమిటి? కోల్బర్గ్ ప్రకారం శిశువులో ఆలస్యంగా జరిగే వికాసం ఏమిటి? ఏ నైతికత, బి శారీరక, ఆప్షన్ సి పరిణాత్మక, ఆప్షన్ ఫోర్ సంజ్ఞానాత్మక.
ఏమిటి మనకు కరెక్ట్ ఆన్సర్ అంటే ఆప్షన్ ఏ నైతికత అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. కోల్బర్గ్ ప్రకారం శిశువులో ఆలస్యంగా జరిగే వికాసం ఏమిటంటే నైతికత. అంతే కదా, చిన్నపిల్లలకు ఒక ఏజ్ వచ్చే వరకు ఏమిటంటే దానికి నైతికత అంటే అది మంచిదే చెడుదా అనే ఆలోచన భావం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళు పది సంవత్సరాలు అంటే ఆరు నుంచి పది సంవత్సరాల వయసు దాటిన తర్వాత పిలువు పిల్లవాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు నైతికత అంటే ఇది మంచి చెడు అనే అవగాహన అయితే వాళ్ళలో రావడం జరుగుతుందన్నమాట. తర్వాత ప్రశ్న చూద్దాం. పాఠశాల విడిచిన తర్వాత బస్సులోకి కేవలం మూడవ తరగతి వరకు మాత్రమే ఎక్కమన్నప్పుడు గీత తన నాలుగవ తరగతి కాబట్టి ఎక్కరాదని అర్థం చేసుకొని నిగమనాత్మక ఆలోచన పియాజే ప్రకారం ఏ దశలో ఉంటుంది? అంటే థర్డ్ క్లాస్ వరకు ఎక్కండి అని అన్నప్పుడు ఫోర్త్ క్లాస్ గీత ఓహో నేను ఫోర్త్ క్లాస్ థర్డ్ క్లాస్ కాదు కదా అని ఆగిపోవడాన్ని ఏ దశ అంటారు? ఆప్షన్ ఏ సంవేదన చాలక దశ, ఆప్షన్ బి పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ ఫోర్ అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసిందంటే మూర్త ప్రచాలక దశ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సైకాలజీలో important topics కూడా నేను చాలా వీడియోలు కూడా చేయడం జరిగింది. ఒక్కొక్క టాపిక్ మీద గ్రాండ్ టెస్ట్ కూడా ఒక్కొక్క టాపిక్ నుంచి ముప్పై ముప్పై important topics కూడా బిట్స్ అయితే వీడియోలు చేయడం జరిగింది, ఒకసారి గమనించండి. అదేవిధంగా టెట్లో హండ్రెడ్ మార్క్స్ అబోవ్ ఎలా తీసుకొచ్చుకోవాలి, నేను ఎలా తెచ్చుకున్నాను, ఎలాంటి మిస్టేక్స్ చేయకోకుండా ఉంటే మనకు మార్క్స్ అనేది తెచ్చుకోవచ్చు అనేది కూడా నేను వీడియోల రూపంలో చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడగలరు. అదేవిధంగా వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా ఒకరిద్దరికి షేర్ చేయండి. తర్వాత మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీలాంటి మీలాగా అవసరం ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకు రీచ్ అవుతుంది. యూట్యూబ్ రికమెండ్ చేసి వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగపడే విధంగా చూస్తుంది అనమాట. తర్వాత చూద్దాం. చాక్ పీస్ రాయడానికని డస్టర్ తుడవడానికని వస్తువుల లక్షణాలు తెలుసుకునే దశ ఏమిటి? చాక్ పీస్ రాయడానికి అని డస్టర్ తుడవడానికని వస్తువుల లక్షణాలు తెలుసుకునే దశ ఏమిటి? ఆప్షన్ వన్ సంవేదన చాలక దశ, ఆప్షన్ టూ పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ త్రీ పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ ఫోర్ అమూర్త ప్రచాలక దశ. చాక్పీస్ రాయడానికని డస్టర్ తుడవడానికని తెలుసుకునే దశను ఏమంటారు? ఏమంటారు అంటే సంవేదనా చాలక దశ అని అంటారు. తర్వాత అంతరాత్మ ఏర్పడే దశ కోల్బర్గ్ ప్రకారం ఏది? అంతరాత్మ ఏర్పడే దశ కోల్బర్గ్ ప్రకారం ఏది? ఆప్షన్ చూద్దాం. ఒకటి ఆరు, ఆప్షన్ టూ మూడు, option three four, option option three four, option four two. Correct answer ఏదంటే ఆరవ దశలో అంతరాత్మ గురించి. సేమ్ క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్ ఎట్లా ఇస్తారంటే ఆరవ దశ అంతరాత్మ గురించి చెప్పే దశ ఏమిటి? ఆరో దశ ఏమిటి అంటే ఆరో దశ కోల్బర్గ్ ప్రకారం ఆరో దశ ఏమిటి అంటే అంతరాత్మ దశని. అదే అంతరాత్మ అంతరాత్మ ఏర్పడే దశ కోల్బర్గ్ ప్రకారం ఏదంటే ఆరో దశ. అంటే క్వశ్చన్ ఇట్లే మనల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం ఇలా కూడా అడుగుతారనమాట. కాబట్టి ఒకటికి రెండుసార్లు చదివేటప్పుడు మీరు గుర్తుంచుకోండి, కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా. తర్వాత సాయంత్రం బయటికి తీసుకువెళ్తానంటే తీసుకువెళ్తానంటేనే చదవగల విద్యార్థి స్థాయి ఏమిటి? సాయంత్రం బయటికి తీసుకెళ్తానంటేనే చదవగల విద్యార్థి స్థాయి ఏమిటి? ఏ సాంప్రదాయ, ఆప్షన్ బి పూర్వ ప్ర పూర్వ సంప్రదాయ, ఆప్షన్ సి ఉత్తర సంప్రదాయ, ఆప్షన్ డి తీవ్ర సాంప్రదాయ. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే పూర్వ సాంప్రదాయ స్థాయిని ఏమంటారంటే సాయంత్రకే బయటికి తీసుకెళ్తాని అంటేనే చదవగల విద్యార్థి స్థాయి ఏదంటే పూర్వ సాంప్రదాయ స్థాయి అంటారు. తర్వాత ఎవరు చెప్పినా చెప్పకపోయినా తరగతి గదిలో విద్యుత్ దీపాలు ఫ్యాన్లను ఆఫ్ చేసి ఇంటికి వెళ్ళే శిశువు స్థాయి ఏమిటి? ఆప్షన్ చూద్దాం. ఒకటి సాంప్రదాయ, ఆప్షన్ బి పూర్వ సాంప్రదాయ, ఆప్షన్ సి ఉత్తర సాంప్రదాయ, ఆప్షన్ ఫోర్ తీవ్ర తీవ్ర సాంప్రదాయ. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే సాంప్రదాయ స్థాయిని ఏమంటారు, స్థా సాంప్రదాయ స్థాయి అని అంటారు. తర్వాత తనకు నచ్చని పనులు ఇతరులకు ఇష్టమైన చేయకపోవడం ఏ స్థాయి? తనకు నచ్చని పనులు ఇతరులకు ఇష్టమైన చేయకపోవడం ఏ స్థాయి? ఆప్షన్ చూద్దాం. ఒకటి సాంప్రదాయ, ఆప్షన్ బి పూర్వ సాంప్రదాయ, ఆప్షన్ టూ ఆప్షన్ సి ఉత్తర సాంప్రదాయ, ఆప్షన్ ఫోర్ తీవ్ర సాంప్రదాయ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర సాంప్రదాయ స్థాయి. అంటే తనకు నచ్చిన పనులు మాత్రమే చేసుకుంటా పోయే దశ అన్నమాట ఇది. ఇది వేరే చెప్పాలి, మొహమాటానికో లేదా ఇతరులు ఏమనుకుంటారో అనే వేరే వాళ్ళ అటెన్షన్ కోసం కాకుండా తన కోసం తను ఆలోచించే దశనే ఉత్తర సాంప్రదాయ దశ అని అంటారు. తర్వాత విధేయత శిక్ష నుండి తప్పించుకొనుట ఈ స్థాయి. విధేయత శిక్ష నుండి తప్పించుకొనుట ఈ స్థాయి. ఆప్షన్ చూద్దాం. ఆప్షన్ ఏ సాంప్రదాయ, ఆప్షన్ బి పూర్వ సాంప్రదాయ, ఆప్షన్ సి ఉత్తర సాంప్రదాయ, ఆప్షన్ డి ఉద్వేగ సాంప్రదాయ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి పూర్వ సాంప్రదాయ స్థాయి అని కరెక్ట్ ఆన్సరు. తర్వాత నీ కారు బొమ్మ ఇస్తే నాకు బై నా బైక్ బొమ్మను ఇస్తాను అని శిశువు స్థాయి ఏమిటి? అంటే నువ్వు నాకు అది ఇస్తే నేను నీకు ఇది ఇస్తా అని శిశువులు చెప్తుంటారు కదా, రే నువ్వు నా కారు ఇచ్చే నీకు బైక్ ఇస్తారా అని అట్లా అంటారు కదా, ఆ స్థాయి ఏమిటి? ఆప్షన్ ఏ సాంప్రదాయ, ఆప్షన్ బి పూర్వ సాంప్రదాయ, ఆప్షన్ సి ఉత్తర సాంప్రదాయ, ఆప్షన్ డి తీవ్ర సాంప్రదాయ.
మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయం అన్నమాట. అంటే ఇందులోనే విధేయత శిక్ష ఉంటుంది, అదేవిధంగా ఒకటిస్తే ఇంకొకటి ఇస్తా అనేది ఉంటుందన్నమాట ఈ దశలో. తర్వాత గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం ఎవరికి చెందింది? గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం ఎవరికి చెందింది? ఆప్షన్ చూద్దాం. ఒకటి Skinner, option two Bruner, option C Chomsky, option four Carl Rogers. Correct answer వచ్చేసి మనకు ఆప్షన్ సి చామ్స్కీ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. అదేవిధంగా మన ఛానల్లో శాస్త్రవేత్తలు వారి యొక్క రచనల గురించి, వారి యొక్క సిద్ధాంతాల గురించి కూడా ఒక వీడియో చేయడం జరిగిందనమాట. కేవలం గ్రంథాలు, గ్రంథకర్తల గురించి అయితే ఒక వీడియో చేయడం జరిగింది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, తర్వాత చూడగలరు. తర్వాత ప్రశ్న, ఉత్పాదకత స్తబ్ద స్తబ్దత అనే లక్షణాలు ఎరిక్సన్ ప్రకారం ఏ దశ? ఉత్పాదకత స్తబ్దత అనే లక్షణాలు ఎరిక్సన్ ప్రకారం ఏ దశ? ఆప్షన్ ఏ మధ్య వయోజన దశ, ఆప్షన్ బి పూర్వ వయోజన దశ, ఆప్షన్ సి వయోజన దశ, ఆప్షన్ డి కౌమార దశ. ఏమిటంటే మధ్య వయోజన స్థతనే దశనే ఉత్పాదకత స్తబ్దత అనే లక్షణాలు వాళ్ళలో ఉంటాయని చెప్పింది ఎవరంటే ఎరిక్సన్. తర్వాత ఆత్మను ఆదర్శాత్మ, వాస్తవాత్మ అని రెండు రకాలుగా విడగొట్టింది ఎవరు? Option one Vygotsky, option B Chomsky, option three Carl Rogers, option D Erikson. ఎవరు అంటే కార్ల్ రోజర్స్ అన్నమాట. ఈ ఆత్మ, వాస్తవాత్మ, ఆదర్శాత్మల గురించి అయితే మనల్ని ఖచ్చితంగా టెట్లో అయితే ఒక మార్కుకు అయితే అడగడం జరుగుతుందన్నమాట. కాబట్టి గ్రంథాలు, గ్రంథకర్తల గురించి కూడా బాగా తెలుసుకోండి. ఈ సిద్ధాంతాలు అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే సిద్ధాంతాలపైన మనకి రెండు నుంచి మూడు మార్కులకు ఎక్కువగా అడుగుతూ ఉండరు అనమాట. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి ప్లేలిస్ట్ చూడండి. ప్లేలిస్ట్లో అయితే మనకు మీకు కావాల్సిన సమాచారాలు అయితే ఉన్నాయన్నమాట. సో thank you అండి. Thank you for watching video. Thank you.